Hi hello friends, welcome to our channel Sreemathi Tejutho. ఈ వీడియోలో నేను ఎలాంటి రెసిపీ చూపించట్లేదండి. ఇవాళ మీకు ఒక చిన్న ఫుడ్ బ్లాగ్ ట్రై చేశాను. అదేంటంటే మార్కాపూర్లోనే స్పెషల్ అయిన ఫేమస్ అయిన స్నాక్ గురించి చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ స్నాక్ ఏంటంటే chakka masala. మార్కాపూర్లో చాలామంది పూర్ణయ్య మసాలా అని కూడా పిలుస్తారండి. ఇది మార్కాపురం అంతటికీ ఫేమస్ అండి. ఎప్పుడు ఫుల్ రద్దీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టము. వీళ్ళు ఈ చెక్క మసాలాలోనే చాలా వెరైటీస్ ఇస్తారండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించే ఐటమ్స్ అన్నీ వాళ్ళు snacks కోసం రెడీ చేసుకునేవే అండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, వీళ్ళు ఏమేమి స్పెషల్ చేస్తారో, ఎన్ని రకాలు ఉన్నాయో వాళ్ళనే అడిగి తెలుసుకుందాము.
ఒకటి రెండు మూడు నాలుగు, ఇదిగో ఇక్కడ ఒకటి, ఇది ఐదోది. దీంట్లో పెట్టిస్తాం అనమాట ఈ ఐటమ్స్ అన్ని. ఈ అల్లం ముక్కలు, ఇది ఉట్టి అల్ల, ఇది పొడి అల్లం, ఇది అల్లం ముక్కలు. ఇది వచ్చేసేమో ఇది స్పెషల్ మసాలాకి వేస్తాం, ఏమో బొరుగుల మసాలాకి వేస్తాం.
సార్ స్పెషల్ చెక్క,
ఇవన్నీ శనగకాపులు బూంది, ఇగో ఉప్పు కారం మసాలా పొడి, ఇగో ఇది ఉప్పు,
ఇది స్పెషల్ చెక్క, ఇది నెయ్యి, ఇదేమో నిమ్మకాయ రసం, ఇది మసాలా పొడి, ఇది ఉప్పు కారం.
చెప్పు, ఇదేమో పొడి కారం, ఇది నీళ్ళ కారం వచ్చేసి దాంట్లో వేస్తాం.
వీళ్ళు చెక్క మసాలాల్లోనే రకాలు కాకుండా ఇంకా చాలా రకాల snacks చేస్తారండి. బొరుగుల మసాలా, బజ్జీ మసాలా, అప్పడం మసాలా అని చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఈయన బజ్జీ బొరుగుల మిక్చర్తో పార్సిల్ కడుతున్నారండి. బొరుగుల్లో అన్ని మసాలాలు వేసి కలపకోకుండా కొన్ని ప్లాస్టిక్ కవర్ పెట్టి దాని మీద ఇంకా కొన్ని ఐటమ్స్ వేస్తున్నారు. ఇలా ఎందుకని అడిగితే ఇవన్నీ బొరుగులలో వేస్తే బొరుగులు క్రిస్పీగా లేకోకుండా మెత్తగా అయిపోతాయంట. సో అందుకని ఇలా సపరేట్గా పార్సిల్ కడుతున్నారు. ఇక్కడ ఈ అబ్బాయి నా కోసమే మసాలాలు రెడీ చేస్తున్నాడండి. నేను తినడానికి ఎప్పుడు వెళ్ళినా అన్ని రకాలు ట్రై చేస్తానండి. ఇప్పుడు నేను తీసుకున్న వాటిలలో ఐదు రకాలు ఉన్నాయి. అల్లం మసాలా, పచ్చిమిర్చి మసాలా, ఆనియన్ మసాలా, టమోటా మసాలా, స్పెషల్ chakka masala అండి. ఇక్కడ చూడండి మా వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తాడండి ఇవి తినడంలో. నేను కూడా ఫుల్ ఆస్వాదిస్తాను. ఇది ఒక ప్లేట్ మొత్తం లేపేస్తానండి. ఇంకా తర్వాత నాకు ఇష్టమైన ఇంకొక అప్పడం మసాలా అండి. ఇది పెద్ద అప్పడం మసాలాలో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకటి లేపేస్తానండి. మీరు ఎప్పుడైనా మార్కాపురం వస్తే ఖచ్చితంగా విజిట్ చేసి ఒకసారి టేస్ట్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మార్కాపురం మార్కెట్లో అండి. పూర్ణాయ మసాలా అంటే ఎవరైనా చెప్తారు. ఓన్లీ ఈవినింగ్ టైమ్స్ మాత్రమే వీళ్ళు ఓపెన్ చేస్తారండి. సిక్స్ థర్టీ నుంచి ఓపెన్లో ఉంటుంది. వీళ్ళు ఈ స్నాక్స్లోకి వాడే ఐటమ్స్ అన్నీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్నీ ఇంట్లో తయారు చేసినవండి. సో హెల్తీగా కూడా ఉంటాయి. ఇంకా తిని బయటకు వచ్చేసిన తర్వాత, మేడం మీరు ఎప్పుడు చెక్క మసాలానే ట్రై చేస్తారు, బొరుగురు మసాలా అసలు ఎప్పుడు ట్రై చేయరని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆ అంకుల్ నాకు ఇలా కట్టించారండి. సో బయట నిలబడి నేనే మెక్కేస్తున్నా. ఒక ప్లేట్ chakka masala వచ్చి థర్టీ రూపీస్ మాత్రమే అండి.